ఉత్తరప్రదేశ్లోని పురాణా సీతాపూర్లో ఒక మదర్సాలో మౌలానా ఒక మైనర్ అమ్మాయి పైన అత్యాచారం చేశాడు. వీడిని నమ్మి పాపం అదే వర్గానికి చెందినటువంటి వారు చదువు కోసం ఆడపిల్లల్ని మగపిల్లల్ని పంపిస్తుంటే వీళ్ళు ఇక్కడేమో చేసే వెధవ పనులు ఇవి. సీతాపూర్లో తన ఇంటి రెండవ అంతస్తులోనే ఈ యొక్క మదర్సాన్ని నడుపుతున్నాడట. దాదాపు 40 మంది ఇక్కడ చదువుకుంటున్నారు. పైగా అక్కడే హాస్టల్ కూడా ఏర్పాటు చేశాడు. దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి వారికి హాస్టల్ కూడా ఏర్పాటు చేస్తే అక్కడ లఖింపూర్కి చెందినటువంటి ఒక పాప చదువుకోవడానికి వస్తే హాస్టల్లో ఉంటుందట. అయితే రెండో అంతస్తులో అందరూ చదువుకోవడానికి వెళ్ళిపోతే హాస్టల్ రూమ్లో మాత్రం ఈ పాప ఒక్కదాయే అక్కడ ఉందంట. అది గమనించినటువంటి ఈ మౌలానా గాడు వెళ్ళి ఆ చిన్న పాప మీద అత్యాచారం చేశాడు. అలాగే మీ ఇంట్లో ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించాడంట. కానీ ఆ పాప భయపడిపోయి ఒక బిక్క చచ్చిపోతే తల్లిదండ్రులు అడిగేసరికి విషయాన్ని చెప్పేసింది, ఇలాగా మా టీచర్ నా మీద ఇలా చేశాడని. వాడి పేరు ఇర్ఫాన్ ఉల్ ఖాద్రి. అంటే చదువు చెప్పడానికి వచ్చినటువంటి టీచర్సే ఇలా చేస్తే మరి ఇంక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వీడు అక్కడ ఉన్నాడంటే తండ్రి స్థానంలో ఉండాలి. తండ్రి అని ఇతని దగ్గరికి పంపిస్తారు, ఒక తండ్రి లాంటి వాడని. అయితే ఆ పాప తల్లిదండ్రులకు చెప్తే వెంటనే తల్లిదండ్రులు సిఐకి ఎస్ఐకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి లేడీ కానిస్టేబుల్ తీసుకుని వచ్చారు. అలాగే పురుష కానిస్టేబుల్ కూడా వచ్చారు. అయితే వాడు పారిపోయాడు. కుటుంబ సభ్యులు అదుపులోకి తీసుకొని మొత్తం వివరాలు అయితే సేకరిస్తున్నారు. అయితే ఇది కేవలం మదర్సాల్లోనే కాదు, అన్ని పాఠశాలల్లో కూడా జరుగుతోంది. టీచర్స్ స్టూడెంట్స్ని వేధింపడం, లైంగిక వేధింపులు, అలాగే బస్సుల్లో వెళ్తున్నటువంటి మహిళలపై కూడా ఈ దుర్మార్గులు. మొన్నొకడు కేరళలో బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ఒక ఆవిడ యొక్క అడ్వాంటేజ్ని తీసుకొని ఆవిడ యొక్క చెస్ట్ని టచ్ చేసాడు వీడు. ఆవిడ కూడా భయపడకుండా ఆ వీడియో తీసి మరీ వాడికి రెండు తగిలించింది. అలాగే పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ కూడా చేసింది. లేకపోతే వీళ్ళు వినరు. లేదనుకుంటే అలాంటి వీడియో చూపించకపోతే ఈ ఆడోళ్ళు కూడా ఏదో టచ్ చేశాడని పాపం వాడిని అలాగ చెప్పింది, కానీ ఆధారం ఏది, ప్రూఫ్ ఏది అంటే ఆడోళ్ళు ఏం చెప్పినా నమ్మేస్తారు. అందుకే ఈ విధంగా ఆడోళ్ళు కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారని అంటారు. కాబట్టి ఈ విధంగా ఆవిడ వీడియో తీయాల్సి వచ్చింది. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఒక పని ప్రదేశంలో అలాగే ఉంటే, చదువుకున్నటువంటి ప్రదేశంలో అలాగే ఉంటే, ప్రయాణంలోనూ అలాగే ఉంటే, ఒంటరిగా ఉన్న అలాగే ఉంటే, ఇంట్లో ఉన్న అలాగే ఉంటే ఇంకా వాళ్ళు ఎక్కడ బ్రతుకుతారు?